సంక్రాంతి పండుగ అంటే సాంప్రదాయం అని, సాంప్రదాయబద్ధంగా జరిగే కొన్ని ఏమంటారు కొన్ని గేమ్స్ అనో, లేకుంటే మరి కొన్ని ఆటపాటలనో రకరకాల కార్యక్రమాలు ఉండేటివి. ఇప్పుడు సంక్రాంతి అంటే జూదము, కోడి పందాలు, ఎక్కడ ఎంత బెట్టింగ్ జరిగింది, ఏ బరి ఎంత ఎక్కువ, ఎంత ఎక్కువ మందు తాగుతూ ఉన్నారు, ఎంత ఎక్కువ క్యాసినోలు, ఏ బరిలో ఎక్కువ కలెక్ట్ చేశారు. అసలు సంక్రాంతి అంటేనే జూదం అనుకునే దగ్గరికి తీసుకొని వచ్చేసారు. అండ్ మీడియా కూడా సంక్రాంతి పండుగ అంటే ఎక్కడెక్కువ కోడి పందాలు జరుగుతున్నాయి, ఏ బరిలో ఎక్కువ, ఎక్కడెక్కువ కలెక్షన్స్ వచ్చాయి, ఏ నాయకుడికి ఎక్కువ పోయాయి, ఏ ఊర్లో ఎక్కువ జరిగినాయి, ఇది ప్రొజెక్ట్ చేసేకే వీళ్ళు వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా పూర్తిగా దాని మీదే కేంద్రీకరింపబడుతూ ఉన్నారు. అండ్ తాజాగా ఆ వారాంత పలుకుల దాంట్లో పెద్ద హెడ్డింగ్ కనిపించింది డిజిటల్ వాళ్ళ ప్లాట్ఫామ్ మీద. ఏమని? పులివెందులలో మొట్టమొదటిసారి అనే హెడ్డింగ్ కనిపించారు. ఏందబ్బా పులివెందులలో మొట్టమొదటిసారి అని చెప్పి ఇంత పెద్ద హెడ్డింగ్ అనిపిస్తుందని చూస్తే పులివెందుల చరిత్రలో అంట కోడి పందాలు మొట్టమొదటిసారి జరిగాయట. ఇది కానీ గొప్పతనమేనా? మొదటిసారి పులివెందుల చరిత్రలో పెద్దగా జరిగినాయట. రెండు నుంచి మూడు కోట్ల రూపాయల కోడి పందాల చేతులు మారినాయట. దాని ఇంకా గొప్పతనం రాసుకుంటూ పోయి ఐదారు బరులు పులివెందుల నియోజకవర్గంలో ఏర్పాటు చేశారట. లింగాల మండలం దొండ్లవాగు అనే గ్రామంలో అట ఆ ఒక్క బరిలోనే యాభై లక్షల రూపాయలకు పైగా పందాలు చేతులు మారినాయట. Pulivendula Telugu Desam party incharge B Tech Ravi ఎవరైతే ఉంటారో ఆయన అన్ని కోడి పందాల బరులను ఆయన దగ్గరుండి పరిశీలించి పర్యవేక్షిస్తూ పోయారట. ఇవన్నీ గొప్పతనాలేనా? పులివెందు పులివెందుల చరిత్రలో మొదటిసారట. రెండు మూడు కోట్లు చేతులు మారుతుందట. ఒక్క బరిలో యాభై లక్షలట. టీడీపీ ఇన్ఛార్జ్ అన్ని పరిశీలించుకుంటూ పోతున్నారట. ఒరేని పాసుకుల రాజకీయ పార్టీలు, మేము అధికారంలోకి వస్తే మీకు తొంభై రూపాయల క్వార్టర్ మందిస్తాం, మీ ఇంటింటికి మందు సరఫరా చేస్తాం, మీ ఊర్లో రెండు బెల్ట్ షాపులు పెడతాం, మీకు మందు రేట్లు తగ్గిస్తాం, ఇలా ఇలా ఈ విధంగా ప్రచారం చేసే స్థాయికి ఈ విధంగా ఇది ఒక ఎన్నికల అంశంగా దీన్ని మార్చేయడాన్ని చూసి మనం బాధపడుతూ ఉంటే, ఇంకా పోంగ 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 మీరు సంక్రాంతిలో పందాలు ఆడడానికి కానీ మీకు మేము ఇంత డబ్బులు ఇస్తాం సంక్రాంతి కానుక కింద అని చెప్పి ఆ విధంగా సంక్షేమ పథకాల రూపంలో ప్రవేశపెడతారేమో అర్థం కావట్లే. ఇప్పుడు వీళ్ళు సంక్రాంతికి జూదాలాడడం అది ఒక పెద్ద గొప్ప ఘనకార్యంగా ప్రమోట్ చేస్తూ ఉండడం, ఇవన్నీ చూస్తే పోంగ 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 ఎన్నికల అంశాలు కూడా మారుతూ పోతుంటాయేమో, ప్రజల ప్రియారిటీస్ కూడా మారుతాయేమో. భలే తయారయ్యారా స్వామి.